Welcome to JCS27 channel. Maheshwaram నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మల్లాపూరు గ్రామంలో ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యం లబ్ధిదారులు బల్గూరు విజయమ్మ ఇంట్లో టీయూఎఫ్ఐడిసి చైర్మన్ మరియు డిసిసి అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి, అదేవిధంగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మాజీ మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి భోజనము చేసి ఆ కుటుంబ సభ్యుల నుండి సన్నబియ్యం యొక్క వివరాలు అడిగి తెలుసుకున్నారు.
ఇంట్లో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదవారు కూడా ధనికులు తినే విధంగా ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతోని ప్రతి పేదవాడి ఇంట్లో సన్న బియ్యం ఇవ్వడంతో ఇవాళ ప్రతి గ్రామాలలో కూడా పేదలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవిస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే కార్యక్రమాలు చేస్తుందో తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ బస్ కానివ్వండి, 200 కరెంటు యూనిట్లు కానివ్వండి, 500 రూపాయల గ్యాస్ సిలిండరే కానివ్వండి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా గతంలో చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఇవాళ 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ఇవ్వడం, 53,000 ఉద్యోగాలు ఇవ్వడం, రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ కాంగ్రెస్ పార్టీ ఆనాడు పిసిసి అధ్యక్షులుగా ఉత్తమ్ రేవంత్ రెడ్డి గారు ఉన్న సమయంలో యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ ఫలాలతో దళిత గిరిజన బలహీన బడుగు వర్గాలు ఆత్మగౌరవం పెంచే విధంగా ప్రభుత్వం అభివృద్ధి జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇవాళ ఆ విధంగానే తెలంగాణ రాష్ట్రంలో నా అక్క చెల్లెళ్ళు, మహిళా సోదరులందరూ కూడా ఇళ్లలో వారు ఈ సన్న బియ్యంతో వారు ప్రతి ఇంట్లో కుటుంబంలో కూడా గతంలో ఇచ్చే దొడ్డు బియ్యాన్ని వారు అమ్ముకోవడమో లేకపోతే అట్లు కానీ వేరే విధంగా వాడుకునేవారు. కానీ ఈరోజు ఏ రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్రతి మహిళా తల్లులు కానీ ప్రతి పేదవాడు కూడా ప్రభుత్వం మీద హర్షిస్తున్నారు. ఎందుకనంటే ఇంట్లో వాళ్ళ పిల్లలు కూడా ఇవాళ సన్న బియ్యం మేము ధనికులు తినే బియ్యం మేము తింటున్నామని చెప్పి మరి మేమందరం కూడా ఇక్కడ మాజీ మేయర్ గారు పారిజాత గారు, పిసిసి జనరల్ సెక్రటరీ పారిజాత గారు, ప్రభాకర్ రెడ్డి గారు కార్పొరేటరు, బాలు నాయక్ గారు, అదేవిధంగా నరసింహారెడ్డి గారు, మరి వీరందరం కూడా ఇక్కడ భోజనం చేసిన తర్వాత మా ఆనందం కంటే ఎక్కువ కూడా వారి కుటుంబంలో ఉన్న వాళ్ళ పిల్లలలో అడిగితే, వాళ్ళు స్కూల్ పోయే పిల్లల్ని అడిగితే కూడా వారు చెప్తున్నారు, మేము ఇదే భోజనం తింటున్నాము, మాకు బాగుంది, ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ విధంగా ఇస్తే మేము కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు కానీ ప్రభుత్వాన్ని ఎప్పుడు దీవిస్తామో, కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉందని చెప్పి వారు తెలియజేయడం జరిగింది.
విషయము అంటే రేషన్ షాప్ లో తీసుకున్నటువంటి బియ్యాన్ని వీళ్ళు డైరెక్ట్ గా వండుకుంటున్నారా లేదా అని చూడడానికి. అయితే అందరూ చెప్తున్నది ఏంటంటే, ఇంతకుముందు రేషన్ మీద బియ్యం వచ్చినా కూడా అవి దొడ్డు బియ్యము వండినా పెద్ద మనుషుల లాంటి వాళ్ళు తినేదేమో, కానీ ఇప్పుడు వాళ్ళు కూడా తినట్లేదు. అట్లీస్ట్ దోశలకో దానికో వాడుకునేది. కానీ ఈరోజు సన్న బియ్యం అనగానే అవి వృధా చేయకుండా అవే వండి పిల్లలకు కూడా ఖచ్చితంగా అవే పెడుతున్నాము. ఇంటిల్లి పాది సన్న బియ్యమే తింటున్నాము. ఎంతో బాగా, అంటే బయట కొనే బియ్యము మాదిరిగా ఎంతో చక్కగా రుచిగా కూడా ఉంది ఈ సన్న బియ్యం అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ తెలిసి ఒకసారి అన్న మేము అందరం విజిట్ చేసి చూద్దామని ఇక్కడ రావడం జరిగింది. మరి మాకు వచ్చిన వాళ్ళందరికీ కూడా అమ్మ చేతులతోటి వాళ్ళ కోడళ్ళు వంకాయ కూర పప్పుచారు పెట్టి కడుపు నిండా భోజనం పెట్టిరమ్మ, మీకు అన్నదాత సుఖీభవ తెలియజేసుకోవాలి. ఎందుకంటే ప్రతి గింజ పండించినటువంటి రైతు కష్టం ఈ అన్నం వెనుక ఉంటది కాబట్టి మనం ఎన్ని పదార్థాలు తిన్నా ఏం తిన్నా అన్నం మీదకి సాటి రాదు. మరి ఇట్లాంటి అన్నం పెట్టి ఈరోజు మాకు సహకరించినటువంటి, అలాగే ప్రభుత్వం తరఫున తీసుకున్నటువంటి బియ్యము బాగున్నాయని తెలియజేయడానికి సహకరించినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా, వాళ్ళ కొడుకులకి కోడళ్ళకి కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ సన్నబియ్యం కార్యక్రమం రెగ్యులర్ గా ఖచ్చితంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా మేము చొరవ తీసుకుంటామని తెలియజేస్తూ, ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, రేషన్ షాప్ లో ఇంతకు ముందు బియ్యము ఇవ్వడం స్టార్ట్ అవుతుంది, ఈ రోజు రేషన్ ఈ రోజు స్టార్ట్ అవుతుంది అంటే ఎండింగ్ వరకు కూడా ఇంకా నిల్వ ఉండేది బియ్యము, సంచులు ఇంకా కొన్ని ఉండేది, పోకపోయేది. ఒకవేళ రేషన్ కార్డు లబ్ధిదారులు ఎవరైనా ఉన్నా కూడా తీసుకోకుండా ఉండి వాళ్ళనే రేషన్ షాప్ వాళ్ళకో లేకపోతే తీసుకొని పక్క వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేది. ఇంత మామూలుగా వేరే ప్రాంతం నుంచి వచ్చినటువంటి కూలీలు, రేషన్లు లేని వాళ్ళు, రేషన్ కార్డు లేని వాళ్ళు కొనడానికి ప్రతి ఇల్లు తిరిగేది. కానీ ఇప్పుడు ఎవరింట్లో తెచ్చుకున్న బియ్యం వాళ్ళే తింటున్నారు. రేషన్ షాప్ లో బియ్యం ఇస్తుర్రు అనగానే 2-3 రోజులనే అయిపోతున్నాయి. కంపల్సరీ ప్రతి కార్డు లబ్ధిదారులు ఈ బియ్యాన్ని తీసుకొని పోతున్నారు, ఎవరు కూడా వదిలిపెట్టట్లేదు. ఇంతకుముందు నెలంతా రేషన్ షాప్ వాళ్ళు ఇంకా బియ్యంకి ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారో ఎదురు చూసేది. కానీ ఇప్పుడు వచ్చి ఇట్లా టక్కున ఉన్న బియ్యాన్ని ఉన్న లబ్ధిదారులు అందరూ కూడా లైన్ కట్టి తీసుకోవడం చాలా గర్వించదగ్గ విషయము. ఏ రాష్ట్రంలో కూడా ప్రవేశపెట్టినటువంటి ఈ స్కీమ్ ని ఈ రోజు మన రాష్ట్రంలో మొట్టమొదటిగా ఒక ప్రతిష్టాత్మకంగా గౌరవంగా ప్రతి పేదవాళ్ళు ఈ అన్నం తినాలనే కాన్సెప్ట్ తోటి ప్రవేశపెట్టినందుకు మన రాష్ట్ర ప్రభుత్వానికి మనం రుణపడి ఉండాలి. అలాగే రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మరి మంత్రులందరూ కలిసి తీసుకున్నటువంటి ఈ గొప్ప నిర్ణయానికి మనం కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ప్రతి పేదవాళ్ళు కూడా ఇంకా రేషన్ కార్డు రాని వాళ్ళు రేషన్ కార్డు కావాలని ఇంకా ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఇచ్చే ప్రయత్నం మేము చేస్తాం. మా వంతు సహాయము కానివ్వండి, మా వంతు కృషి కానివ్వండి చేస్తామని తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి కుటుంబ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు.